డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ రికార్డులు పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏలూరు రేంజ్లో 6 జిల్లాల్లోని గంజాయి కేసులు తగ్గుముఖం పట్టాయన్నారు. అదేవిధంగా ఎన్నికల నేపథ్యంలో రౌడీ షీటర్లపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు డీఐజీ తెలిపారు.
ఏలూరు రేంజ్లో ప్రధానంగా 6 జిల్లాల్లో మేము ఈ గంజాయి వినియోగం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము గంజాయి వినియోగం కానీ ట్రాన్స్పోర్ట్ కానీ బాగా తగ్గుముఖం పట్టిందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము 216 కేసులు కట్టడం జరిగింది. దాంట్లో మేము 20,000 కేజీల గంజాయిని మేము సీజ్ చేసాం. ఈసారి 293 కేసులు పెట్టాము. దాదాపు 1,500 మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి స్వాధీనం తీసుకున్న గంజాయి around 10,450 kgs. Number of cases బాగా పెరిగాయి, బట్ సీజర్స్ బాగా తగ్గుతున్నాయి. అంటే ఇండికేషన్ ఏమంటే మనకి గంజాయి ట్రాన్స్పోర్ట్ కానీ వినియోగం కానీ బాగా తగ్గుముఖం పడుతూ ఉంది లాస్ట్ ఇయర్ నుంచి. తర్వాత ఈ సంవత్సరం మీరు చూస్తే దాదాపు 232 మీద మంది మీద 417 మంది మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాం. ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో, తర్వాత ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఐడెంటిఫై చేసి 417 మంది మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాం. 16 మంది మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది ఈ సంవత్సరం. ఇంకా 36 వెహికల్స్ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. దాదాపు అన్ని జిల్లాలకు కలిపి 157 వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది. సో ఈ మెజర్స్ అన్ని తీసుకోవడం వల్ల రేంజ్ పరిధిలో, ఏలూరు రేంజ్ పరిధిలో గంజాయి అనేది స్లోగా అదుపులోకి వస్తూ ఉంది. సో ఈ స్టెప్స్ మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం. వచ్చే సంవత్సరం కూడా దీంట్లో కొంచెం స్ట్రాంగ్గా చేసి, మెయిన్ ఏంటంటే లోకల్ నెట్వర్క్స్ని బ్రేక్ చేయడం, తర్వాత ఎక్కడి నుంచి సోర్స్ వస్తూ ఉంది దాన్ని పట్టుకోవడం, అక్కడ వెళ్ళి వాళ్ళు అరెస్ట్ చేయడం, లోకల్.